ఒక అమ్మాయి తిరస్కరించిందని, ఒక యువకుడు ప్రేమలో ఓడిపోయాడని ఆ వేదనంతా ప్రపంచాన్ని కాల్చడానికి దారితీస్తుందా? మనం హిట్లర్ జీవితాన్ని చూస్తే సమాజం తిరస్కరించిన ఒక యువకుడు ఇంత ప్రమాదకరమైన రాక్షసుడిగా మారతాడని స్పష్టంగా తెలుస్తుంది. ఇది ప్రేమలో పుట్టిన కథ, ద్వేషంతో పెరిగిన కథ, రక్తంతో ముగిసిన కథ. హిట్లర్ అసలు పేరు అడోల్ఫ్ హిట్లర్. ఇతను పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది ఆస్ట్రియాలో జన్మించాడు. ఇతని యొక్క తండ్రి పేరు అలియోస్ హిట్లర్. ఇతను చాలా స్ట్రిక్ట్గా ఉండేవాడు. తన పిల్లలని తరచుగా కొట్టేవాడు. హిట్లర్ యొక్క మదర్ పేరు క్లారా. హిట్లర్ యొక్క తండ్రి కొట్టినప్పుడల్లా హిట్లర్ వచ్చి తన మదర్ క్లారా ఒడిలో పడుకునేవాడు. క్లారా అంటే హిట్లర్కు విపరీతమైన ప్రేమ చిన్నప్పటి నుండి. అదేవిధంగా తన తండ్రి అంటే కూడా అంతే ద్వేషం పెరుగుతూ వచ్చింది. హిట్లర్కు చిన్నప్పటి నుండి ఆర్ట్స్ మీద బలమైన ఆసక్తి ఉండేది. కానీ అతని కలలకు తొలిగాయం అక్కడే పడింది. హిట్లర్ పెద్ద కళాకారుడు అవుదాం అనుకున్నాడు. కానీ వియన్నా ఫైన్ ఆర్ట్స్ అకాడమీ రెండుసార్లు రిజెక్ట్ చేసింది హిట్లర్ని. ఈ అవమానం హిట్లర్లో కోపాన్ని, ద్వేషాన్ని నిలిపింది. అదేవిధంగా హిట్లర్ యొక్క మనసు చీకటి దిశగా దారితీసింది. ఇది ఇలా ఉండగా హిట్లర్ ప్రేమలో పడ్డాడు. స్టేఫ్నే ఐజాక్ అనే ఒక అమ్మాయిని హిట్లర్ చాలా గాఢంగా ప్రేమించాడు. తను ప్రేమించిన సంగతి ఆ అమ్మాయి కూడా చెప్పలేదు. అంటే హిట్లర్ వన్ సైడ్ లవ్ చేశాడు. చివరికి ఆ అమ్మాయి యూదురాలని తెలిసిన తర్వాత తన మనసులో చాలా ద్వేషం పెంచుకున్నాడు. ఇక్కడే మొదలైందా హిట్లర్కు యూదులపైన ద్వేషం? ప్రేమలో ఓడిన మానవుడు మానవత్వాన్ని నాశనం చేసేంత రాక్షసుడిగా మారడానికి ఇదే నా తొలిమెట్టు. హిట్లర్కు జర్మనీ దేశం చాలా ఇష్టం. ఆ ఇష్టంతోనే హిట్లర్ జర్మనీ ఆర్మీలో జాయిన్ అయ్యాడు. కానీ అప్పటికే మొట్టమొదటి ప్రపంచ యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో ఈ హిట్లర్ చాలా బాగా పర్ఫామ్ చేశాడు. ఆ పర్ఫార్మెన్స్లో కూడా ఈ హిట్లర్కి చాలా దెబ్బలు తగిలాయి. నెక్స్ట్ హిట్లర్ని హాస్పిటల్లో జాయిన్ చేశారు. హిట్లర్ కొన్ని నెలల తర్వాత బయటకు వచ్చి చూసేలోపు జర్మనీ మొట్టమొదటి ప్రపంచ యుద్ధంలో ఓడిపోయింది. అన్ని దేశాలు కలిసి జర్మనీ చేత ట్రీటీ ఆఫ్ వర్సైల్ అనే అగ్రిమెంట్ రాపించుకున్నారు. ఆ ఒప్పందం జర్మనీకి అవమానం కాదు, ఒక రంధ్రం. ఆ రంధ్రంలో నుంచే ఈ హిట్లర్ అనే అగ్నిపర్వతం బయటకు వచ్చింది. ఆ ఒప్పందం తర్వాత జర్మనీలో ఆర్మీ లేకుండా పోయింది. దానితో హిట్లర్కి కూడా జాబ్ అనేది పోయింది. దాంతో హిట్లర్ రాజకీయంలోకి రావడం స్టార్ట్ చేశాడు. అప్పటికే హిట్లర్లో మా దేశాన్ని యూదులు, ముడతలు, స్వార్థవాదులు నాశనం చేశారు అనే భావన పెరిగింది. మొట్టమొదటి ప్రపంచ యుద్ధం తర్వాత జర్మనీలో పేదరికం, నిరుద్యోగం, రాజకీయాల్లో అవినీతి బాగా పెరిగిపోయింది. ఇలాంటి పరిస్థితిలోనే హిట్లర్ రాజకీయంలోకి రావడం స్టార్ట్ చేశాడు. హిట్లర్ రాజకీయంలోకి వచ్చిన తర్వాత ప్రసంగాలు ఇవ్వడం స్టార్ట్ చేశాడు. అతని ప్రసంగాలు ఎలా ఉంటాయంటే ప్రజలకు గూస్ బంప్స్ వచ్చేలాగా చేసేవి. ప్రజల గుండెను తాకేవి కాదు, గుండెను బుగ్గ పెట్టేవి. కొన్నేళ్లకు నాజీ పార్టీ అధికారంలోకి వచ్చింది. అస్సలైన గేమ్ ఇప్పుడే స్టార్ట్ అయింది. హిట్లర్ లీడర్ అయిన తర్వాత రాజ్యాంగాన్ని అంతా మార్చేశాడు. తనకు అనుకూలంగా ఉండే వాళ్ళనే ఉంచాడు. తనకు ఆపోజిట్ పార్టీలో ఉన్న టూ హండ్రెడ్ మెంబర్స్ని నిర్దాక్షిణ్యంగా చంపేశాడు.
హిట్లర్కి వ్యతిరేకంగా ఎవరైనా న్యూస్ ఆర్టికల్స్ రాస్తే అదే వారి లాస్ట్ ఆర్టికల్ అయింది. ఎందుకంటే నిర్దాక్షిణ్యంగా వాళ్ళని చంపేసేవాడు. జర్మనీ ప్రజలకు స్వేచ్ఛ చనిపోయింది ఎప్పుడైతే హిట్లర్ రాజకీయంలోకి వచ్చాడో. హిట్లర్కు మొదటి నుండే యూదులంటే అస్సలు నచ్చదు. ఆ ద్వేషంతోనే అక్షరాల అరవై లక్షల మందిని చంపేశాడు. ఇది చరిత్రలో మిగిలిపోయిన కుంభమేళ కాదు, రక్తమేళ. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో పోలాండ్పై యుద్ధం ప్రకటించి హిట్లర్ రెండవ ప్రపంచ యుద్ధం స్టార్ట్ చేశాడు. మొదటిలో విజయాలు సాధించాడు. ఫ్రాన్స్, డెన్మార్క్, నెదర్లాండ్ ఇలాంటి దేశాలు హిట్లర్ ముందు లొంగాయి. కానీ హిట్లర్ అక్కడితో ఆగలేదు. తనకు అత్యాశ బాగా పెరిగిపోయింది. రష్యాని కూడా చేజిక్కించుకుంటే సగం ప్రపంచం నా చేతిలోనే ఉంటుంది అన్న ఆశ ఎక్కువ పెరిగిపోయింది. దాని మూలంగా రష్యా పైన కూడా యుద్ధం ప్రకటించాడు. కానీ అప్పుడు హిట్లర్కు తెలియదు అదే తను చేసిన పెద్ద మిస్టేక్ అని. రష్యాతో యుద్ధం స్టార్ట్ చేసిన తర్వాత స్టార్టింగ్లో హిట్లరే పైచేయిగా నిలబడ్డాడు. కానీ ఉండే కొందికి రష్యా హిట్లర్ యొక్క సైన్యాన్ని పాతాళంలోకి తొక్కింది. అండ్ రష్యా బాంబులు వేయడం స్టార్ట్ చేసింది హిట్లర్ ఉన్న ప్రదేశాలలో. దీని దెబ్బకి హిట్లర్ భయపడి బంకర్లో దాక్కున్నాడు. కానీ చివరికి ఆ బంకర్లోనే ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు. ఇది ఒక మహానాయకుడి చావు కాదు, ఇది ఒక రాక్షసుడి అంతం. మన చిన్నపాటి కోపం, చిన్నపాటి బాధ సరైన మార్గం లేకుంటే ఎంత ప్రమాదకరానికి దారితీస్తుందో ఈ హిట్లర్ జీవితం చూస్తే తెలుస్తుంది. ప్రేమలో ఓడిన వాడైనా జీవితాన్ని గెలవచ్చు, కానీ ద్వేషాన్ని అంగీకరించిన వాడు హిట్లర్ లాగా మారతాడు. ఇలాంటి చరిత్ర మళ్ళీ తిరిగి రాకూడదని కోరుకుందాం. వీడియో ఇంతవరకు చూసావంటే నీకు నచ్చే ఉంటుంది. నా శ్రమ కోసం నువ్వు చిన్నపాటి లైక్ కొట్టాలి. అండ్ ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి.